హాయ్ ఫ్రెండ్స్, ఇంకా అందరికైతే ఈరోజైతే నేను మాఘ పౌర్ణమి రోజు పూజ చేసుకున్నాను అనమాట. అది ఎలా చేసుకున్నాను ఏంటనేది అయితే ఒక చిన్న వీడియో చేసి చూపుతున్నాను. ఇది సంవత్సరానికి ఒకసారి వస్తుందంటండి. నాకు తెలిసిన వాళ్ళైతే చేసుకోమని చెప్పారు మా వాళ్ళు, అందుకే నేను కూడా చేశాను అనమాట. ఎలా చేశాను ఏంటనేది అయితే ఇక వీడియో పెడుతున్నాను అనమాట. ఇంకా ఈ పూజకైతే తులసి కోట దగ్గర చేసుకోవాలంటండి. తులసి కోట మనకు లక్ష్మీ స్వరూపం, శ్రీమన్నారాయణుడు కాబట్టి ఆ దేవుడికి సంబంధించిన శ్లోకాలు ఏమైనా చదువుకొని దీపారాధన చేసి ఇలా నైవేద్యం కిందకైతే పరమాన్నం పెట్టాలని చెప్పారనమాట. సో నేనైతే ఒక గ్లాస్ బియ్యం తీసుకొని మూడు గ్లాసుల నీళ్లు పోసి కుక్కర్లో విజిల్కి అయితే అన్నాన్ని అయితే మెత్తగా ఉడికించానమాట. ఇంకా తొందరగా అవుతుంది కదా, పరమాన్నం కూడా కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుంది కదా. సో ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను కదా, ఒక గ్లాస్ బెల్లాన్ని కూడా తీసుకున్నానండి సమానంగా. అన్నం అయితే ఉడికిన తర్వాత బెల్లాన్ని అయితే ఇలా తురుముకొని అన్నంలో వేసి అయితే ఇలా చిన్న మంట మీద అయితే కలుపుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు ఇలా కలుపుకొని ఇంకా అక్కడక్కడ బెల్లం ముక్కలు ఉంటే అవి కరుగుతాయి కదా. ఇంకా ఇప్పుడైతే ఒక టీ స్పూన్ ఇలాచి పౌడర్ని వేసుకున్నానండి. ఇప్పుడైతే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని ఒక గిన్నెలో వేసుకొని చిన్న మంట మీద వేడి చేసుకుంటున్నాను. ఇందులో అయితే ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ కిందకైతే కాజుని అలాగే బాదాన్ని అయితే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేశాను అనమాట. ఈ కట్ చేసుకుని నెయ్యిలో అయితే వేసి వేయించుకుంటున్నాను అనమాట. ఇంకా మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇంకా దేవుడికైతే దీపారాధన చేస్తే ఎక్కడ లేని మనశ్శాంతి అయితే ఉంటుంది కదండి, నాకైతే అలానే అనిపిస్తుంది. ఇంకా ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ అయితే కర్బూజా గింజల్ని కూడా వేసాను అనమాట. ఇంకా ఇవైతే ఇంకా వేగాయి, ఇంకా ఎక్కువగా వేగిస్తే మాడిపోతాయని అయితే తీసేసి మనం ముందుగా చేసి పెట్టుకున్న పరమాన్నంలో అయితే వేసి కలిపేస్తున్నాను అనమాట. ఇలా ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలండి. ఇంకా దేవుడికైతే ఇది రెడీ అయిపోయింది నైవేద్యం అయితే. ఇంకా ఇప్పుడైతే దీన్ని అన్నిటిని ఒక గిన్నెలో అయితే తీసేసుకుంటున్నాను అనమాట. చూసారా, పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఈజీగా తొందరగా ఫాస్ట్గా అయిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడైతే దీన్ని అయితే దేవుడికి ప్రసాదం పెట్టాలని చెప్పాను కదండి, ఒక చిన్న గిన్నెలో అయితే తీసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఈలోగా ఇప్పుడు తులసి కోట దగ్గరికి అయితే వచ్చేసి తులసి కోటకు ఆల్రెడీ ముగ్గులు వేశాను కదండి, పెయింటింగ్ వేసి. కానీ ఏది వేసినా ఖచ్చితంగా రెండు బొట్లు అనేది ఖచ్చితంగా పెట్టాలి కాబట్టి ఇప్పుడైతే ఇక్కడ తులసి కోటకైతే మంచిగా పసుపునైతే రాసేసానండి. ఇప్పుడు రాసి ఒక మూడు కుంకుమ బొట్లు, రెండు పసుపు బొట్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. చాలా మంచిగా అనిపిస్తుందండి ఇలా పూజ చేసుకుంటే. ఇంకా ఇప్పుడైతే ఈ మొక్కను అనేది ఇప్పుడు కొద్దిగా కొత్తగానే పెట్టానన్నమాట. ఇంకా తర్వాత అయితే పూలతోనైతే అలంకరిస్తున్నాను అనమాట తులసి కోటని. ఇక ఇప్పుడు రెండు చామంతి పూలు, మధ్యలో ఒక గులాబీ పూను పెట్టానండి. చూడడానికైతే కలర్ చాలా మంచిగా కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా ఇప్పుడైతే తర్వాత అయితే దీపారాధనకైతే కుందినైతే ఏర్పాటు చేసుకున్నానండి. ఇప్పుడైతే దీపం అయితే వెలిగించేసాను. ఇంకా తర్వాత అయితే నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ అయితే కొట్టేసిన తర్వాత అయితే దేవుడికైతే హారతిని అయితే ఇచ్చి ఒక చిన్న నాకు వచ్చిన పాటనైతే పాడేశాను అనమాట. దాన్ని మాత్రం పెట్టలేకపోయాను అనమాట.
ఇంకా ఇప్పుడైతే దేవుడికి హారతి ఇచ్చి నేను కూడా కళ్ళకు అద్దుకొని ఇక్కడ ఒక ఐదు ప్రదక్షిణ అయితే చేసి అక్షంతలు వేసి తులసి కోటకైతే దండం పెట్టుకుంటున్నానండి. నాకు తెలిసి తెలియక చేసిన తప్పునైతే క్షమించని దండం పెట్టేసుకొని తర్వాత అయితే ఇంకా మా పూజ గదిలో పూలన్నీ నిన్నటి పూలన్నీ తీసేసి ఇంకా దేవుడికి దీపారాధనకైతే ఏర్పాటు చేసుకుంటున్నాను అనమాట. ఈరోజైతే నేను ఇంకొక పూజ కూడా సాయంత్రం అనేది చేసుకోనికి ఇప్పుడు ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాను. మేమైతే శివరాత్రికి ముందు వచ్చే పున్నం నుంచి మనకు వీలైనప్పుడైతే అమ్మవారికి అయితే ఇలా ఎల్లమ్మకు మా కుల దైవానికి అయితే మేము సాకలు అనేది పెట్టుకుంటాం అనమాట. ఇలా ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. ఇంకా అమ్మవారికి అయితే పూలు అలాగే బొట్టు ఇవన్నీ పెట్టేసి దేవుణ్ణి అయితే రెడీ చేసేసుకున్నానండి. ఈలోగా అయితే అన్ని దేవుళ్ళకు కూడా ఫోటోకి పూలు అయితే పెట్టి దీపారాధన చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే దీపం వెలిగించేసిన తర్వాత అయితే దేవుడికైతే నైవేద్యం ఇక్కడ పరమాన్నం చేశాను కదండి, తులసి చెట్టు దగ్గర పెట్టాను. అలాగే ఇక్కడ మా దేవుళ్ళకు కూడా ఇంట్లో ఉన్న నిత్య దేవుళ్ళకైతే ఇక్కడ పెట్టి ఇక్కడ దీపారాధనలో పూలు పెట్టి కొన్ని అక్షంతలు కూడా వేస్తున్నానండి. దీపారాధనలో వేసి అయితే నమస్కారం చేసుకుంటున్నాను అనమాట. ఇప్పటికైతే ఈ పూజ అయితే అయిపోయింది. ఇంకా సాయంత్రం పూజకైతే అన్నీ ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఇలా బూరెలు అంటామండి, స్వీట్ బూరెలు బెల్లంతో చేస్తారనమాట. ఎలా చేశాను ఏంటనేది అయితే ఫుల్ వీడియోనైతే నెక్స్ట్ అప్లోడ్ చేసేస్తానండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే పచ్చి పులుసు చేశాను. తర్వాత పెసరపప్పు టమాటా, ఐదు రకాల శనగలను అయితే నానబెట్టి ఉడకబెట్టి ఇలా పోసి అయితే వేసుకున్నానండి. ఆయి కుడుములు కూడా చేసేసాను అనమాట. ఇలా ఇడ్లీ కుక్కర్లో ఆయి కుడుములు అనేది పెట్టానమాట. వీటన్నిటిని రెడీ చేసుకొని ఇలా వండినవి అన్నీ సిద్ధం చేసి అమ్మవారికి సాకకు పెట్టనీకైతే రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో ఎలా చేశాను ఏంటనేది అయితే చూపించేసాను, చూసేయండి.